బిలీఫ్ సిస్టమ్ ఎలా ఉండాలంటే, మనం నేర్చుకోవాలి, నేర్చుకుంటే ఖచ్చితంగా గ్రోత్ అవుతామని మిమ్మల్ని మీరు నమ్మండి. ఏ ఫీల్డ్ అయినా సరే. ఈ స్కూల్ సిస్టమ్ని ఎందుకు నేర్పించారు మనకి? మ్యాథ్స్ అంటారు, ఫిజిక్స్ అంటారు, కెమిస్ట్రీ అంటారు, తెలుగు అంటారు, ఇంగ్లీష్ అంటారు, హిందీ అంటారు. స్కూల్కి లే పోనోడికి, స్కూల్కి పోయినోడికి మినిమం టెన్త్ క్లాస్ చదివాడంటే ఆడు హైదరాబాద్నో లేకపోతే ఏ ముంబైయో వెళ్ళినా వాడికి వచ్చిన కొద్దిగా గొప్ప హిందీతోటి మేనేజ్ చేయగలుగుతాడు. అసలు అక్షరం ముక్క రానోడితో పోల్చుకుంటే ఇది బెటర్. అంటే ఏంది, వాడు ఇన్ని రోజులు నేర్చుకున్న నే చదువేదో ఉపయోగపడింది అంతే కదా. సేమ్ అలానే ఈ బిజినెస్కి కూడా స్కిల్స్ అవసరం బాస్. నేర్చుకోవాలి, ప్రొడక్ట్ గురించి నేర్చుకోవాలి, రిక్రూట్మెంట్ నేర్చుకోవాలి, ఇన్విటేషన్ నేర్చుకోవాలి, ఫాలో అప్ నేర్చుకోవాలి, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ నేర్చుకోవాలి, ప్రజెంటేషన్ ఇవ్వడం నేర్చుకోవాలి, పబ్లిక్ స్పీకింగ్ కొద్ది కొద్దిగా రావాలి. ఇవన్నీ రావాలి అంటే మీకు భయం ఉంది. జాయిన్ అయ్యారు, జాయిన్ అయితే భయం అవుతుంది, పబ్లిక్లో మాట్లాడితే ఏమనుకుంటారు, ఇండస్ట్రీ మీద ఆ ఫీలింగ్ ఉంది కదా, ఈ ఫీలింగ్, ప్రతి ఇండస్ట్రీ మీద నెగిటివ్ ఫీలింగ్ ఉంది బాస్. నువ్వు అందులోకి కాలు పెట్టేంత వరకు నీకు తెలియదు. సేమ్ దీంట్లో కూడా అంతే ఉంది. అయినా సరే నా టీంలో అనిత అని ఒక లేడీ ఉంది. తనకి మాట్లాడడం అంటే భయం. సో తనకి ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు, తన ఫ్రెండ్ సర్కిల్ తిప్పి తిప్పి కొడితే ఐదు పది మంది కూడా లేరు, అంత ఇంట్రావర్ట్. పబ్లిక్ స్పీకింగ్ గురించి నెమ్మది నెమ్మదిగా ఫియర్ పోగొడుతూ తనతో మాట్లాడిస్తూ మాట్లాడిస్తూ ఈరోజు టీంకి జూమ్ మీటింగ్స్ ఇచ్చుకోగలుగుతున్నారు. ఇదంతా కూడా నమ్మితేనే, నేర్చుకుంటేనే జరుగుతుంది. Everything is practice boss. మీరు నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి, ఏ భయాలైనా పోతాయి. ఓకే, సో మన ఎడ్యుకేషన్ సిస్టంలో మనకి ఎలా కొద్దో గొప్ప చదవడం, రాయడం, జాబులు చేయడం ఇవన్నీ ఎలా వచ్చాయో ప్రతిదీ కూడా ఇక్కడ కూడా నేర్చుకుంటేనే వర్కౌట్ అవుతుంది. నేర్చుకోవడం అనేది అవసరం లేదు, మనకు అన్నీ వచ్చు అనుకున్నారంటే మీ గ్రోత్ అక్కడే ఆగిపోయినట్టే. ఒకసారి ఆలోచించాలి.